Hi hello welcome back to my channel Anu Angel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నిన్న మేము ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళినప్పుడైతే మాకు ఈ మొక్కజొన్న కంకులు కనిపించాయి. రెగ్యులర్గా అయితే స్వీట్ కార్న్ వస్తుండేవి. సో ఇవి కనిపించగానే తీసుకున్నాను నేను. నాకు వీటితో గారెలు కానీ స్నాక్స్ చేసుకోవడం కానీ చాలా ఇష్టం. ఇవి చాలా లేతగా ఉన్నాయండి, అసలు ఎంత ట్రై చేసినా రావడం లేదు. సో ఇలా చాక్తా కట్ చేస్తే చాలా ఈజీగా వస్తుందనేసి మా హస్బెండ్ ఇలా తీస్తున్నాడు. ఇలా తీయడం కొంచెం హెల్ప్ అయింది నాకు. అందులో నుండి ఒక చిన్న పీస్ తీసుకొని ఇలా కాల్చుకొని తిన్నాను. టేస్ట్ ఇలా కూడా చాలా బాగుంటుంది. మొక్కజొన్న కంకులన్నీ ఒలుచుకోవడం అయిపోయాక ఇలా ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు అండ్ కొన్ని పచ్చిమిర్చి అండ్ కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకొని మనం పకోడీ వేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసుకొని ఇలా చిన్న చిన్న పకోడీలా వేసుకోవాలి. వీటిని గారెలు కూడా చేస్తారు. సో వాటికంటే ఇవి కొంచెం ఇంకా బాగుంటాయి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఏదైనా టమాటా సాస్తో కానీ లేదంటే చట్నీతో కానీ ఇచ్చారంటే మొత్తం కంప్లీట్ చేస్తారు. పైన క్రిస్పీగా లోపల ఇలా సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకొని ఇందులో కొంచెం ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, కరకరలాడే corn pakoda ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.